మీరు చూస్తున్నారు సుభాన్ నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. మన ప్రస్తుతం వచ్చేసి ఇక్కడ వచ్చేసి మన ముఖ్యాల గ్రామానికి ఫీల్డ్కి రావడం అనేది జరిగింది. మనతో పాటు కూడా హరి అన్న రైతు పెద్ద కొడుకు మనతో పాటు ఉండడం అనేది జరిగింది.
ఇంకా ఈడ కనిపిస్తున్నాయి.
ఆయనను కూడా అడుగుదామండి. ఈ ప్రొడక్ట్ అనేది వలగ్రో కంపెనీ వారిది ఎంసీ ఎక్స్ట్రా అండి.
మొన్న రెడీ గోల్డ్ దీనికి బాగానే
ఈ ఎంసీ ఎక్స్ట్రా ఇంకా చూడండి,
ఇంకా ఈడ కనిపిస్తున్నాయి.
వలగ్రో కంపెనీ వారిది అండి. ఇది వలగ్రో కంపెనీ వారిది ఎంసీ ఎక్స్ట్రా అండి.
బొబ్బడు వస్తుంది.
ఈ ఎంసీ ఎక్స్ట్రా వచ్చేసి ఈయన అన్న పేరన్నా
మొన్న రెడీ గోల్డ్ దీనికి బాగానే
నేను
సీను, ఏ మండలం అన్న?
తుగ్గలి మండలం,
జిల్లా
నాలుగు బకెట్లు ఎత్తాం
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఈసారి బొబ్బడు వస్తుంది.
మీరేమన్నా చదువుకుంటుంటారా?
మరి
ఇంటర్ కంప్లీట్ అయిందన్న.
వదిలేసి ఇప్పుడు అగ్రికల్చర్లో ఫీల్డ్లోకి వచ్చినారు.
ఫీల్డ్ లేకొచ్చినాం.
ఇప్పుడు ఈ ప్రొడక్ట్ అనేది మీరు ఎంసీ ఎక్స్ట్రా అనేది స్ప్రే చేశారు కదా, స్ప్రే
ఒకటి ఒకటి దొరుకుతాం మన కాడ
నాలుగు బకెట్లు ఎత్తాం ఈసారి.
చేయక ముందు ఎలా ఉంది పైరు? ఎంత ఎంత చిన్నగా ఉంది?
మరి
సన్నగా ఉందన్న కొంచెము. ఇప్పుడు తెచ్చినాక బ్రాంచెస్ అన్నీ బాగా వచ్చినాయి అన్న.
అవు
గ్రోతింగ్ బాగా అలాగా బాగుందన్న.
లాకులు బాగా వచ్చినాయి.
ఒకటి ఒకటి దొరుకుతాం
బాగుందన్న.
చిన్న ఏమన్నా ముడత గిడత రావడం
మన కాడ
వైరస్ వస్తుంది.
అలాంటిది ఏమన్నా వచ్చిందన్నా?
లేదన్న, అంత నీట్గా ఉందన్న.
వైరస్
అంత నీట్గా ఉంది. ఈ ప్రొడక్ట్ అనేది కొట్టక ముందు కొట్టిన తర్వాత ఏం గమనించారన్న మీ పొలంలోన?
ముడత పోయిందన్న, సైడ్ బ్రాంచెస్ వచ్చిందన్న మొత్తం.
వైరస్ వస్తుంది.
చూపాను అన్న. అన్న చూడండి అన్న, ఇంకా చూడండి లాకులు ఒక్కొక్క కొమ్మకి ఎన్నెన్ని ఉండొచ్చు అన్న?
వైరస్.
కొమ్మలు ఎన్ని కొమ్మలు రావచ్చు ఉండొచ్చు?
ఒక ఒక పది పైన వచ్చి ఉండొచ్చు అన్న బ్రాంచెస్.
పది పైన ఉండ పది పైన కూడా ఉంటుంది. మొత్తం పొలం మొత్తం కూడా ఇలా ఉంటుందా సార్?
మొత్తం అట్లే ఉందన్న.
చూపెట్టండి సార్. చూపాను అలా మొత్తం ప్రొడక్ట్లు కూడా చూపెట్టండి. చెట్టు బుట్ట తిప్పి తిప్పి చూపెట్టండి అన్న. మొత్తం చెట్టు కూడా చూడండి, చాలా నడుములెత్తు బాగానే వరకు అడుగు బాగానే వరకు ఉంది. మొత్తం సాలు కూడా చూడండి, అక్కడ వచ్చేసి మొత్తం రకాలుగా మూడున్నర ఎకర బిట్టండి ఇది. మొత్తం చూడండి, చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా క్రాప్ కానీ ఫ్లవర్ కానీ డ్రాప్ ఎటువంటి డ్రాప్ కాకపోవడం, ఒక్కొక్క చెట్టు కూడా చాలా పింజలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. నిన్న కూడా ఏమో స్ప్రే చేయడం అనేది జరిగిందండి రైతు. రైతు నిన్న కూడా ఏమో చేసినారు కదన్న, డెలిగేట్ ఏమో చెప్పారు,
ఢిల్లీ గేటు
డిలిగేరు ఫ్యాంటాక్ నిన్న నిన్న స్ప్రే చేశారు.
ఫ్యాంటాక్ అన్న. నేను నడువే
కానీ గత వెనక కొట్టిన స్ప్రేలలో అయితే ఎన్ని ప్యాకెట్లు కొట్టారన్న ఎకరాకి?
మూడు కొట్టినామన్న. ఎకరాకు ఒకటేనా?
చూపెట్టాను. ఎకరాకు ఒక ప్యాకెట్ ప్రకారం కొట్టారు, మూడు ప్యాకెట్లు.
మూడు ఎకరాలకు మూడు ప్యాకెట్లు అన్న.
ఎన్ని ట్యాంకులు కొట్టారన్న?
ఇరవై ట్యాంకులు అన్న.
ఇరవై ట్యాంకులు కొట్టారు. ఈ దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే లేదు
ఏ లేదన్నా, ఇంకో పది మంది రైతులకు కానీ చెప్పొచ్చు అన్న.
చెప్పచ్చు.
ఇంకా
ఇప్పుడు కూడా మీ పక్కన ఉన్న అన్న కూడా వాళ్ళ పొలం కూడా పది రోజులు పది రోజుల మధ్య మీకు వాళ్ళకి తేడా ఉంది. మీ పొలానికి వాళ్ళ పొలానికి ఏమైనా తేడా ఉందన్న?
తేడా ఉందన్న ఇప్పటికైతే పరిస్థితానికి.
వాళ్ళ పొలము ఏ పరిస్థితిలో ఉంది?
ఇంక వాళ్ళది గజ్జి ముడత అవన్నీ ఉన్నాయి.
పక్క కొమ్మలు ఏమన్నా రాలేదేమో.
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చలేవు.
ఓకే.
ఇంకా అదే చెప్తున్నామన్నా, కొట్టుకొని సైడ్ ఎఫెక్ట్ లేవని.
ఇది ఇక్కడ ఈ ప్రొడక్ట్ అనేది మీకు ఇక్కడ సర్వేనింగ్లో మూడు మార్కెట్లు ఉన్నాయన్న. తుగ్గలి మండలము, పత్తికొండ మండలము, దేవనకొండ మండలం ఉంది. ఈ మూడు మండలాలలో మీరు వచ్చేసి ఏ మండలంలో దొరికిందండి ప్రొడక్ట్?
తుగ్గలి
తుగ్గలి మండలం ఇది. మీరు ఈ ప్రొడక్ట్ ఎక్కడ తెచ్చారు?
పత్తి కొండలన్నా, త్రిబుల్ ఆర్లో షాప్లో తీసినాం.
పత్తికొండలో త్రిపుల్ ఆర్ అనే షాప్లో, త్రిపుల్ ఆర్లో తెచ్చారు.
త్రిబుల్ ఆర్లో
మూడు ప్రొడక్ట్లు అక్కడ ఎకరాకు ఒక ప్యాకెట్ ప్రకారం కొట్టారు.
ఎకరాకు
మొత్తం మీ రైతులు కూడా అక్కడ త్రిపుల్ ఆర్ అనే దగ్గరికి సరేనా?
వాడుకోవచ్చు అన్న, ఏం ప్రాబ్లం లేదు ఆడ అక్కడైతే.
ఏం ప్రాబ్లం లేదు. మీరు కూడా ఒకరికి ఏమన్నా చెప్పారన్నా?
చెప్పినామన్నా, పది మంది రైతులకు చెప్పినాం, తెచ్చుకున్నారు అన్న. బాగా వచ్చినాయి పిలకలు అన్నీ బాగా.
మొత్తం పొలం కూడా ఒకసారి తిప్పి చూపిస్తారన్నా?
రానన్న.
చూపెట్టన్నా. చెట్టు కూడా చూడండి, వలగ్రో కంపెనీ వారిది mc extra అండి. దీని కాంబినేషన్లో వచ్చేసి ఏ ప్రోడక్ట్ అయినా స్ప్రే చేసుకోవచ్చు. దీని బేర్ కంపెనీ వాళ్ళు జంప్ అయితేనే మాత్రం జంప్ కానీ మూమెంట్ ఒకటి కానీ చాలా బెస్ట్ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. దీని కాంబినేషన్లో వచ్చేసి ఇది వచ్చేసి రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు ఏ టైంలోనైనా స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఎందుకంటే కటింగ్స్ అయిన తర్వాత కూడా seaweed extra to hundred percent ఉంటుంది. ప్లస్ దీంట్లో న్యూట్రియన్స్ ఉండడం వల్ల సైడ్ బ్రాంచెస్ గ్రోత్ పడిపోకుండా కటింగ్స్ పండాకు గిండాకు రానట్టు సమస్యను కూడా అరికడుతుందండి. ఇది mc extra అండి. చూడండి, మరీ కూడా చూపించడం జరుగుతుంది mc extra. ఇది చాలా తక్కువ కాస్ట్ ఉంటుందండి. ఇది వచ్చేసి ముక్కెల్ల గ్రామం నుంచి ఉన్న ప్రతి ఒక్క రైతు కూడా పత్తికొండ మండలంలో ఉన్న త్రిబుల్ ఆర్ షాప్లో ఇది అనేది mc extra అనేది దొరుకుతుంది. మనతో పాటు హరణ కుమారుడు అయినటువంటి ఏం పేరన్నా సీన్ అన్న కూడా ఇప్పుడు కూడా చెప్పడం జరిగింది.
సీను.
అదే కదా, అదే విధంగా మనం లైవ్ వీడియో కూడా చూపెట్టడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క తను చూడండి అన్న, ఇటు కూడా చూపెట్టన్న. మొత్తం మొత్తం ఇదే విధంగా మొత్తం ఇదే మొత్తం సాల్స్ కూడా చూ సాలు మొత్తం చూడండి. మొత్తం కింద కూడా చూపిద్దామన్నా అన్న, ఇలాగే చూపించుకుంటారా అన్నాను. మొత్తం చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. స్ట్రైట్ చూపెట్టాను, స్ట్రైట్ కూడా ఇక్కడ చూడండి, దగ్గర రా. ఓకే, కట్ చేసి.